bjp ప్రెసిడెంట్గా మాజీ MLC Ramachandra Rao గారిని అయితే ఎన్నుకోవడం జరిగింది. మరి ఎందుకు అతన్ని ఎన్నుకోవడం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు టీడీపీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్ సూర్యదేవరలత గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
మేడం. ఇన్ని రోజులు ప్రెసిడెంట్గా అసలు ఎవరిని ఎన్నుకుంటారు, ఎవరా ఎవరా అని చాలా క్వశ్చన్ మార్క్ అయితే ఉండేది. ఇప్పటికీ కూడా బండి సంజయ్ కానివ్వండి, అరవింద్ గారు కానివ్వండి, కిషన్ రెడ్డి గారు కానివ్వండి, ఇలా bjpలో ఎంతో మంది ఉండగా ఎందుకని మాజీ MLC Ramachandra Rao గారిని ఎన్నుకోవడం జరిగింది?
అంటే ఇక్కడ ఇప్పుడు దీనికి ఇంకొకటి కూడా మాట్లాడటం జరుగుతూనే ఉంది. అదేంటే బాబుగారు శిష్యుల్ని పెట్టుకున్నారు అనే రకంగా కూడా మాట్లాడుతున్నారు. ఏంటి ఎక్కడికి ఏది చుట్టుకుపోయినా బాబు గారికి వచ్చేస్తుంది. ఏ పార్టీలో ఏం జరిగినా బాబు గారి గురించే చెప్తున్నారు. అంటే ఇప్పుడు రామచంద్ర గారు అంటే ఆయన ఫస్ట్ నుంచి ఆయన పొలిటికల్ కెరీర్ స్టార్ట్ అయింది ఆ పార్టీలో నుంచే స్టార్ట్ అయ్యింది. సో అందుకని ఆయనకు ఆర్ఎస్ఎస్లో సంబంధాలే కానివ్వండి, ఒక బ్రాహ్మణ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశం ఉండి ఉండొచ్చు. సో ఆయన ఎప్పటి నుంచో అదే పార్టీలో ఉన్నాడు. అంటే వేరే పార్టీ నుంచి వెళ్ళి అక్కడ జాయిన్ అవ్వటం కానీ అలాంటివి లేవు. కానీ గతంలో కూటమితో ఉన్నప్పుడు ఆయన్ని ఎమ్మెల్సీగా కూడా గెలిపించడం కూడా జరిగింది. అంటే అప్పుడు టీడీపీ సపోర్ట్ చేసి గెలవటం కూడా జరిగింది. సో అంటే ఇప్పుడు వాళ్ళ పార్టీ bjp పార్టీ, వాళ్ళ పార్టీలో అధ్యక్షులు వాళ్ళు ఎవరు కావాలో వాళ్ళు నిర్ణయించుకునే ఇది వాళ్ళకు ఉంది. సో వీళ్ళు వస్తే వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి, వాళ్ళు వస్తే వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి అనే మాట కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు వాళ్ళకి ఎవరు కరెక్ట్ అనిపిస్తే వాళ్ళ అధ్యక్షులను వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఆ పార్టీ ఏది స్వతంత్రంగా అది వాళ్ళ ఆలోచన. సో వీళ్ళకి ఇచ్చుంటే బాగుండు, వీళ్ళకి ఇవ్వాలి అనే ఆలోచన వేరే. ఇప్పుడు ఎంత మాత్రం కూటమిలో ఉన్నంత మాత్రాన దాని గురించి డిసైడ్ చేయటం, దాని గురించి చెప్పటం ఇలాంటిది వచ్చి అది అంతర్గతంగా వాళ్ళ పార్టీ నిర్ణయం అది.
మేడం, నిజంగానే చంద్రబాబు గారి పాత్ర ఇందులో ఉందంటారా?
దీనిలో ఏమేమి ఉండదమ్మా. చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎందుకు ఉంటుంది చెప్పండి. ఇప్పుడు ఎవరి పార్టీని వాళ్ళు డెవలప్ చేసుకోవాలని చూసుకుంటారే కానీ బాబు గారు చెప్పారని చెప్పి ఎందుకు చెప్తారు చెప్పండి. సో ఇప్పుడు ఏదైనా రేపు కూటమిలో వచ్చి తెలంగాణలో కూడా పనిచేసినప్పుడు కొంచెం కలిసి పనిచేస్తాం, అంతేగాని అధ్యక్షుడిని నిర్ణయించే బాధ్యత వాళ్ళదే కదా. పార్టీ వాళ్ళకి అధిష్టానం ఉంటుంది. సో వాళ్ళు ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళ ఇది ఉంటుంది. సో పార్టీ సిద్ధాంతాలను బట్టే వాళ్ళు నడుచుకుంటారు ఏ పార్టీ అయినా కూడా. ఇప్పుడు అధ్యక్ష పదవికి ఎవరిని ఎవరు సిఫార్సు చేస్తే ఇచ్చేది కాదు. ఇదంతా ఏంటంటే కావాలనే రూమరు. ఇప్పుడు ఇట్లా అనుకుంటే ఇప్పుడు బాబు గారు రాజకీయ జీవితం సుదీర్ఘంగా 45 సంవత్సరాల రాజకీయ జీవితం అనుభవం ఉన్న వ్యక్తికి ఎంతో మందితో పరిచయాలు ఉంటాయి.
సో ప్రతి పార్టీలోనూ ఉంటారు. సో అందుకని తెలిసిన వ్యక్తులు కొంచెం బాగా దగ్గరగా బాబు గారితో ఉన్నంత మాత్రాన సో బాబు గారే వాళ్ళకి వేయించారు, వాళ్ళకి ఆ పదవి వచ్చిందని చెప్పి ఇట్లా ప్రచారాలు చేసి మిగతా వాళ్ళు మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు అటను కూడా రేవంత్ రెడ్డి గారు సీఎం, సో టీడీపీ నుంచి వెళ్ళారు. ఇలా తీసుకుంటే బీఆర్ఎస్లో వాళ్ళు అందరూ టీడీపీ వాళ్ళే, ప్రతి పార్టీలో ఉంటున్నారు కదా. సో అందుకని అంటే ప్రతి పార్టీలో వాళ్ళు ఎవరు వాళ్ళు వెళ్ళిపోయినంత మంది వెళ్ళిపోయారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ రాజకీయ ఇది వాళ్ళు చూసుకున్నారు. సో అది ప్రతి చోట ఎవరికైనా ఏదైనా వచ్చినా వాళ్ళు ఏమైనా వ్యతిరేక పనులు చేసినా ఏం చేసినా అది బాబు గారికి ఇది తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు. సో వాళ్ళ సిద్ధాంతాల ప్రకారం వాళ్ళు చేసుకుంటున్నారు. దీనిలో బాబు గారు సపోర్టింగ్ అని ఉంది అని లేదని ఇవంతా అనవసరమైన ఇవి. సో కూటమిలో ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ. సో బాబు గారు bjp గురించి వాళ్ళ అధ్యక్షులు వీళ్ళు పెట్టుకోవాలి వాళ్ళు పెట్టుకోవాలని అయితే అన్నారు కదా.
కానీ మనం అసలు ఎక్స్పెక్ట్ చేయని మనిషి వచ్చారు. ఈటల రాజేందర్ కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, కిషన్ రెడ్డి గారు కానివ్వండి, అంటే వీళ్ళలో వస్తారనుకున్నప్పటికీ సో ఎక్స్పెక్ట్ చేయని వారు వచ్చారు అని చెప్పేసి ఇప్పుడు వస్తున్న మనకి కొన్ని కామెంట్స్, దీని గురించి ఏమంటారు?
అంటే ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఆల్రెడీ 2 పర్యాయాలు చేసేసారు. ఈటల గారు అని అంటే ఇప్పుడు కంపేరిటివ్ వాళ్ళు కూడా ఒకటే చూసుకుంటారు కదా, పార్టీలో ఫస్ట్ నుంచి ఫ్రమ్ the beginning నుంచి ఉండే వాళ్ళకి అవకాశం కల్పించాలనేది ఒకటి ఉంటుంది. సో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు దానిలో, అది రామచంద్ర గారు కూడా. సో అందుకని ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఇది కూడా చూస్తారు కదా. సో ఆల్రెడీ కిషన్ రెడ్డి గారు ఆల్రెడీ చేసేసారు. సో ఇప్పుడు మార్చాలనుకున్నప్పుడు మళ్ళీ ఆయన్ని ఎందుకు పెడతారు, పెట్టరు కదా. ఇంకా ఈటల గారు అంటే ఇప్పుడే అంటే ఆయన బీఆర్ఎస్ నుంచి పార్టీ మారారు. సో కొంచెం టైం తీసుకుంటుందేమో, నెక్స్ట్ ఈ టైంకి ఆయనకు వస్తుందేమో అంతే కదా. ఇప్పుడు అంటే అక్కడ కేటగిరీ లెక్కన మనం చూసుకుంటే ప్లస్లు మైనస్లు వాళ్ళు కూడా ఒక బేరీజ్ చేసుకుంటారు. ఎవరు ఎప్పటి నుంచి ఉన్నారు, ఎవరు లాయల్గా మనతో కలిసి ఫస్ట్ నుంచి నడుస్తున్నారు, ఇవన్నీ ఏ పార్టీ అయినా చూసుకుంటుంది.
ఓకే.
సో అందుకని మొదటి నుంచి పనిచేసిన వాళ్ళకి ఇంపార్టెంట్ ఇవ్వాలనేది వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా, వాళ్ళ అధిష్టానం ఖచ్చితంగా ఆలోచిస్తుంది. ఆ ప్రకారమే రామచంద్ర గారికి వచ్చి ఉంటుంది.
ఇప్పుడు bjp లో ప్రెసిడెంట్ పదవి రామచంద్రరావు గారికి రావడం ఫేరా అన్ఫేరా, మీరేమంటారు?
ఖచ్చితంగా వాళ్ళ ఉద్దేశం ప్రకారం అయితే ఫేర్ కాబట్టే వాళ్ళు ఇచ్చారు. అన్ఫేర్ అంటానికి మనం ఏంటండి, ఇప్పుడు ఎవరు పార్టీ అధ్యక్షుడిని ఆ పార్టీ వాళ్ళు నిర్ణయించుకుంటారు. అన్ఫేర్ అనే రైట్స్ ఎవరికి ఉండవు కదా. సో ఇప్పుడు నేను ఆ పార్టీలో లేను, దాని గురించి అన్ఫేర్ అని చెప్పి నేనేదో దానిలో ఉన్నాను, అన్ఫేర్ అని మాట్లాడటానికి కాదు. అది వాళ్ళ అధిష్టానం, వాళ్ళ నిర్ణయం. వాళ్ళకి వాళ్ళకి కరెక్ట్ పర్సన్ ఆయనైనా అనిపించింది కాబట్టి వాళ్ళు పెట్టుకున్నారు.
హ్మ్.
సో దాంట్లో తప్పేముంటుంది? ఇప్పుడు పార్టీ అధిష్టానం ఏదైతే నిర్ణయం తీసుకుంటే దాన్ని ఫాలో అవ్వాల్సిందే. అంటే లాయల్గా పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడు మేము అనుకోండి, మాకు ఎవరిని అధ్యక్షులుగా పెడితే బాబు గారు మేము అది ఫాలో అవుతాం. మేము ఎవరిని నమ్ముతాం? నారా చంద్రబాబు నాయుడు గారు మా లీడరు, ఆయన ఏం చెప్తే అది మేము ఫాలో అవుతాం. అట్లాగా వాళ్ళ పార్టీకి వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
సో వాళ్ళు ఏది పెడితే దాన్ని వాళ్ళు ఫాలో అవ్వాల్సింది ఉంటుంది. సో ఖచ్చితంగా అంటే ఎవరికైనా రామచంద్ర గారు అంటే MLCగా చేశారు గతంలో, కొంతమందికి తెలిసిన వ్యక్తి, అంటే ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి, సో కొంచెం తెలిసిన వ్యక్తి కదా.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా కూడా కొంచెం ఇంకా బాగా నోన్ ఫేస్లా మినిస్టర్లుగానే అలా చేశారా అంటే అది కాకపోవచ్చు.
అవును.
కాకపోతే ఇప్పుడు బండి సంజయ్ గారికి ఇచ్చేటప్పుడు చూస్తే ఎవరికి తెలియదండి, ఆయన కూడా పెద్ద నోన్ పర్సన్గా తెలియదు.
హ్మ్.
ఇచ్చిన తర్వాతే కదా ఆయన ఎవరని తెలిసింది.
హ్మ్.
సో ఆయనలో క్యాపబిలిటీ కానివ్వండి, ఆయన నడిపించగలిగారు, మంచి bjp కొంచెం పార్టీ కూడా పుంజుకుంది, ఇవన్నీ జరిగింది అప్పుడు బండి సంజయ్ గారు దీనిలోనే కదా.
హ్మ్.
అట్లాగా రేపొద్దున ఈయన కూడా చేస్తారేమో అనే వాళ్ళ ఉద్దేశం.
అవును.
వాళ్ళదేంటి, ఎవరైనా ఏమనుకుంటారో ఒక అధ్యక్షులను పెట్టేటప్పుడు పార్టీ అధిష్టానం, పార్టీ ఫస్ట్ బ్రాండ్ వాళ్ళకి, వాళ్ళు ఏ నాయకుడు అనుకుంటే ఆ నాయకుడిని ఎదగనిస్తారు.
హ్మ్.
అది ప్రతి పార్టీలు. ఇప్పుడు మాది కూడా టీడీపీలో తీసుకోండి, మాకు బాబు గారు తెలుగుదేశం, గతంలో ఎన్టీఆర్ గారు, తర్వాత ఇప్పుడు భవిష్యత్తు తీసుకుంటే ఇంకా లోకేష్ గారు అవుతారు.
ఆ!
ఇంకా మాకు వాళ్ళే కాబట్టి సో వాళ్ళు ఎవరిని చూస్ చేసుకొని ఒకళ్ళ ఈ స్థాయిలో ఆ నాయకులు పనిచేయగలుగుతారని పెట్టినప్పుడు మేము అది ఒబే పనిచేస్తాం కదా.
హ్మ్.
సో అదేలాగా వాళ్ళ పార్టీ కూడా అదే ఉంటుంది.
యాహ్!
సో ఖచ్చితంగా అది వాళ్ళ అధిష్టానం నిర్ణయం, వాళ్ళ నిర్ణయం కరెక్ట్ అనిపించుకొని వాళ్ళు పెట్టుకున్నారు.
సో, ఓవరాల్‌గా రామచంద్రరావు గురించి మీరేం చెప్తారు మేడం?
ఆల్ the best చెప్తాం.
హ్మ్.
మంచిగా తెలంగాణలో కూడా bjp పుంజుకునేటట్టు ఆయన పనిచేస్తారు. ఎందుకంటే ఆయనకు వచ్చిన ఆపర్చునిటీని ఆయన సక్సెస్ఫుల్గా ఆయన నాయకత్వ పటిమ ఏమిటో బయటపడాలంటే bjp ఇంకా పుంజుకోవాల్సింది ఉంటుంది కదా.
Thank you madam.
నమస్తే.